Hi friends, welcome to Swapna vlogs 1819 అండి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, నేను కొన్ని డ్రెస్సెస్ అయితే స్టిచ్చింగ్ చేసిన, న్యూ మోడల్ ట్రెండింగ్ డ్రెస్సెస్ అయితే స్టిచ్చింగ్ చేసిన, అవైతే మీ అందరికి చూపిద్దామని అయితే వీడియో చేస్తున్నా. అది కూడా లాంగ్ ఫ్రాక్స్, అలాగే షార్ట్ ఫ్రాక్స్, అలాగే మనకు సైడ్ కటింగ్ ఉంటుంది కదా టాప్స్, డైలీ వేర్ టాప్స్, అది కూడా నేనైతే కొన్ని స్టిచ్చింగ్ చేసిన. అన్నీ కలిపి ఈ ఒక్క వీడియోలో అయితే మీకు చూపిస్తున్నా. ఎవరు కూడా వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. వీడియో స్కిప్ చేసిరంటే మంచి మోడల్ డ్రెస్ అనేది మీరు మిస్ అవుతారు. అందుకోసమే నేనైతే వీడియో స్కిప్ చేయొద్దని అయితే చెప్తున్నా. వీడియో స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఇప్పుడైతే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ డ్రెస్ అయితే చూసేద్దాము. ఫస్ట్ అయితే నేను గ్రీన్ కలర్ డ్రెస్ అయితే చూపిస్తున్నానండి. ఇదైతే శారీని నేనైతే డ్రెస్ లాగా అయితే కుట్టేసిన. అంబ్రిల్లా, ఇది ఏమంటారు మోకాలు కింది వరకు అయితే ఉంటుంది. ఇదైతే ఫ్రంట్ అండి. ఫ్రంట్ అయితే ఓన్లీ నేనైతే రౌండ్ నెక్ అయితే పెట్టేసిన, ఫ్రంట్కి రౌండ్ నెక్ పెట్టేసిన. హ్యాండ్స్ మాత్రం ఫుల్ హ్యాండ్స్ అయితే పెట్టిన, ఫుల్ హ్యాండ్స్ రౌండ్ నెక్. అలాగే బ్యాక్ అయితే ఇదైతే కుండ డిజైన్ అయితే పెట్టి దీనికైతే డోరీస్ అయితే పెట్టేసిన. డోరీస్ కూడా సింపుల్గా ఈ విధంగా అయితే పెట్టిన. అలాగే అంబ్రిల్లా కటింగ్ అండి. ఇదైతే శారీని అయితే నేను ఈ విధంగా డ్రెస్ అయితే స్టిచ్చింగ్ చేసిన. శారీకి కింద వచ్చిన బార్డర్ అయితే ఈ విధంగా వన్ సైడ్ వచ్చేలాగైతే డిజైన్ అయితే చేసేసిన. ఇది గ్రీన్ కలర్ అండి. ఇది శారీని అయితే నేను డ్రెస్ లాగా అయితే కన్వర్ట్ అయితే చేసేసిన. ఇందులో ఒక్క శారీలో అయితే 2 డ్రెస్సెస్ అయితే అయినాయండి. ఒకటి మా పాపకి, నాకు ఇద్దరికి అయితే అయినాయి. ఇదైతే ఫస్ట్ డ్రెస్ అండి. సెకండ్ అయితే ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. ఇదైతే నేను మీటర్స్ లెక్క అయితే తీసుకున్నా. ఇది శారీ కాదు, ఇది మీటర్స్ లెక్క అయితే ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నా. ఫ్యాబ్రిక్ తీసుకొని పైన మాత్రం పట్టు క్లాత్ అయితే తీసుకున్నా. చూడొచ్చు, మీకైతే కనిపిస్తుంది కదా. పైన మాత్రం పట్టు క్లాత్ అయితే తీసుకున్నాను. ఇక్కడ ఫ్రంట్ అయితే మనకి ఈ విధంగా అయితే ఫ్రిల్స్ వచ్చేలాగా పెట్టిన. మళ్ళీ అలాగే ఫ్రంట్ ఇంకొకటి పోట్లీ బటన్స్ అయితే పెట్టిన. హ్యాండ్స్ మాత్రం ఇట్లా 3 లేయర్స్ 2 లేయర్స్ లాగా అయితే హ్యాండ్స్ అయితే ఇచ్చిన. బ్యాక్ సైడ్ అయితే ఏం లేదు, రౌండ్ నెక్ ఇచ్చి ఓన్లీ డోరీస్ అయితే పెట్టిన. సింపుల్గా బ్యాక్ సైడ్ అయితే డోరీస్ పెట్టిన. అలాగే మళ్ళీ పైపింగ్ అయితే వేసిన. ఇది మాత్రం జార్జెట్ ఫ్యాబ్రిక్, ఇది శారీ కాదు. ఇది ఫుల్ గేరా, ఫుల్ గేరా. ఇది కూడా అంబ్రిల్లా. లోపల మాత్రం దీనికి నేను పాలిస్టర్ లైనింగ్ అయితే వేసినానండి. చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉంటుంది. 3 మీటర్స్ అయితే ఇది క్లాత్ అయితే 3 మీటర్స్ పట్టింది. కింద మాత్రం 3 మీటర్స్, పైన మాత్రం 80 మీటర్స్ అయితే పట్టింది. ఇది సెకండ్ డ్రెస్. ఇది కూడా మోకాల కిందకి అయితే ఉంటుంది, లాంగ్ ఫ్రాక్ అయితే కాదు ఇది కూడా. ఇదైతే సెకండ్ డ్రెస్. థర్డ్ వన్ అయితే ఇది నేను ఫ్యాబ్రిక్ అయితే మీషోలో అయితే తీసుకున్నా. ఇది 5 మీటర్స్ ఫ్యాబ్రిక్ అయితే పట్టింది ఈ డ్రెస్కి. ఇది నేను మీషోలో 250 రూపీస్ are 270 రూపీస్కి అయితే ఫ్యాబ్రిక్ తీసుకున్నా. ఎవరికైనా లింక్ కావాలంటే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నేనైతే దీని లింక్ అయితే మీకు కమ్యూనిటీలో అయితే పోస్ట్ చేస్తాను. ఎవరికైనా లింక్ కావాలంటే చెప్పండి, ఓకేనా. ఇదైతే నేను 5 మీటర్స్ అయితే పెట్టిన. పైన అయితే ఈ విధంగా అయితే ప్లేన్ ఇచ్చేసిన. అలాగే నెక్కు మాత్రం ఈ విధంగా ఫ్రిల్స్ ఏమంటారు లేయర్ టు లేయర్ అయితే డిజైన్ ఇచ్చిన.
నెక్ కూడా అలాగే నేనైతే స్టార్ నెక్ అయితే పెట్టిన, స్టార్ నెక్ పెట్టిన. ఫ్రంట్ మాత్రం ఈ విధంగా లేయర్స్ అయితే పెట్టిన. హ్యాండ్స్ కూడా బుట్ట హ్యాండ్స్ అయితే పెట్టిన. మొత్తం కుచ్చి వస్తుంది కదా, పైన కింద కుచ్చి వస్తుంది చూడండి. ఇక్కడైతే నేను ఎలాస్టిక్ అయితే పెట్టిన, ఎలాస్టిక్ పెట్టి ఇక్కడ ఈ విధంగా కుచ్చి వచ్చేలాగైతే హ్యాండ్స్ డిజైన్ చేసిన. బ్యాక్ సైడ్ అయితే ఓన్లీ రౌండ్ నెక్, సింపుల్గా బ్యాక్ సైడ్ అయితే రౌండ్ నెక్. అలాగే నడుముకి మాత్రం మనం ఫిట్టింగ్ కోసం అయితే ఈ విధంగా డోరీస్ అయితే పెట్టిన. ఇది కూడా ఫుల్ గేరా అయితే ఉంటుంది. నడుం దగ్గర ఫ్రిల్స్ పెట్టిన, అలాగే కింద కూడా ఈ విధంగా అయితే ఫ్రిల్స్ పెట్టిన. ఇప్పుడు ఈ మోడల్ అయితే చాలా ట్రెండింగ్ అయితే ఉంది చూడొచ్చు. ఫుల్ గేరా, ఫుల్ గేరాతోనైతే ఈ డ్రెస్. ఇది ఫ్యాబ్రిక్ అయితే నేను మీషోలో తీసుకున్నా. ఎవరికైనా కావాలంటే మాత్రం నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేనైతే లింక్ అనేది మీకు షేర్ చేస్తాను. ఇంకొకటి అయితే ఇప్పుడు ఇది టాప్ అండి. టాప్ కానీ దీనికైతే 3 మీటర్స్ అయితే తీసుకున్నా. ఇది ఓన్లీ కటింగ్ టాప్ అనేసి అయితే సింపుల్గా అనుకోకండి, దీనికైతే డిజైన్ ఉంటుంది. నెక్ మాత్రం ఈ విధంగా రౌండ్ నెక్ అయితే పెట్టిన, ఫ్రంట్ అయితే రౌండ్ నెక్ పెట్టిన, అలాగే బ్యాక్ సైడ్ కూడా రౌండ్ నెక్కే పెట్టేసిన. సింపుల్గా ఫ్రంట్ బ్యాక్ రౌండ్ నెక్ అయితే పెట్టేసిన. అలాగే ఫ్రంట్ మాత్రం నెక్కి ఇక్కడ ఫ్రిల్స్ అనేది ఇచ్చిన, చూస్తున్నారు కదా. ఇక్కడ ఫ్రంట్కి అయితే రౌండ్ నెక్కి ఫ్రిల్స్ అనేది ఇచ్చిన, హ్యాండ్స్కి కూడా ఫ్రిల్స్ అయితే ఇచ్చిన. హ్యాండ్స్ కూడా ఓన్లీ ఫ్రిల్స్ హ్యాండ్స్ అండి, ఫ్రిల్స్ వచ్చేలాగైతే హ్యాండ్స్ ఇచ్చేసిన. సింపుల్గా లాంగ్ టాప్. ఇది కూడా మోకాలు కిందకి అయితే ఉంటుంది, లాంగ్ ఉండదు, సారీ, మోకాలు కిందకి ఉంటుంది. అలాగే ఈ విధంగా అయితే కటింగ్ అనేది వస్తుంది, కటింగ్ టాప్. ప్లస్ ఇక్కడ మనకు కింద ఏంటి అంటే ఇదే ఇక్కడ ఈ డ్రెస్కు ఇదే కొంచెం ఏమంటారు హైలైట్ అని అయితే చెప్తా. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ఇక్కడ కింద మాత్రం నేను ఫ్రిల్స్ అనేది ఇచ్చిన, చూస్తున్నారు కదా. మనకు లాంగ్ డ్రెస్లకి, లాంగ్ టాప్స్కి, లాంగ్ డ్రెస్సెస్కి కింద ఫ్రిల్స్ వస్తాయి కదా, ఆ విధంగా అయితే నేను దీనికి ఫ్రిల్స్ అయితే ఇచ్చిన. ఇది టాపు కూడా మనం ఈ విధంగా అయితే ఫ్రిల్స్ ఇచ్చుకుంటే చాలా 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 బాగుంటుంది చూడండి. ఇవి నేనైతే కొన్ని డ్రెస్సెస్ అయితే వేసుకునే పిక్స్ ఉన్నాయి, పిక్స్ కూడా మీకైతే ఇక్కడ సైడ్కి అయితే యాడ్ చేస్తా చూడొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది వేసుకుంటే మాత్రం. ఇంకొకటి కూడా టాప్ అయితే ఉంది. ఇది జస్ట్ 1.5 మీటర్లో అయితే టాప్ అయితే కుట్టేసినానండి. ఇది కూడా కటింగ్ టాప్ ఏం లేదు, బోట్ నెక్ పెట్టేసిన, ఫ్రంట్ బోట్ నెక్ పెట్టిన, అలాగే ఫ్రంట్ మాత్రం చిన్న హోల్ అనేది ఇచ్చిన. బ్యాక్ సైడ్ కూడా బోట్ నెక్ పెట్టేసి ఇక్కడ మనకు స్క్వేర్ నెక్లో అయితే, అంటే స్క్వేర్ కాదు కుండ షేప్లో అయితే ఇచ్చి ఇక్కడ వెనకాల అయితే బటన్ అయితే పెట్టేసిన, ఎల్బో హ్యాండ్స్ అయితే పెట్టిన. ఇది సింపుల్గా డైలీ యూజ్గానైతే స్టిచ్చింగ్ చేసిన చూడొచ్చు. ఇది కూడా సైడ్కి అయితే కటింగ్ వస్తుంది. ఇది 1.5 మీటర్లో అయితే నేనైతే టాప్ కుట్టేసినానండి. ఇదైతే శారీ, ఇది బార్డర్ శారీ. బార్డర్ శారీ కానీ నేనైతే బార్డర్ అనేది కటింగ్ చేయలేదు, అలాగే ఇక్కడ ఏమంటే ఫ్రిల్స్ కూడా పెట్టలేదు, అలాగే బార్డర్ కూడా ఎక్కడ కటింగ్ చేసి అయితే జాయిన్ చేయలేదు, చూస్తున్నారు కదా. కాకపోతే మసక్కల్లి అంటారు కదా, ఇట్లా కలీస్ కలీస్ వస్తుంది కదా, ఆ మోడల్ కటింగ్ అండి ఇదైతే. ఫ్రంట్ బ్యాక్ అయితే రౌండ్ నెక్కే ఇచ్చిన, హ్యాండ్స్ మాత్రం మోడల్గా పెట్టిన చూడొచ్చు. కట్ వర్క్తోనైతే 2 లేయర్స్ కట్ వర్క్ అయితే పెట్టేసిన చూడండి. 1 2 లేయర్స్, 2 లేయర్స్ కట్ వర్క్ అయితే ఇచ్చిన. అలాగే నేనైతే ఇది శారీ మొత్తం అయితే పెట్టేసిన. గేరా చూస్తున్నారు కదా, శారీ మొత్తం అయితే ఈ విధంగా పెట్టిన. ఇక్కడైతే కలీస్ వస్తాయండి, మొత్తం కలీ డ్రెస్సెస్. ఇదైతే 18 పీసెస్ కలీ డ్రెస్, 18 పీసెస్ అయితే అయింది.
ఇది కూడా శారీనే, ఇది ప్లెయిన్ శారీ. ఇది కూడా ప్లెయిన్ శారీ. ప్లెయిన్ శారీకి పైన మాత్రం ఈ విధంగా కాటన్ అయితే తీసుకున్నా. పైన మాత్రం బ్లూ కలర్ కాటన్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నా. ఇది మొత్తము ఏమంటారు కాలర్ నెక్ మొత్తం ఏమంటారు ఇట్లా ఈ విధంగా అయితే ఫుల్ కవర్ అయితే వస్తుంది. నెక్ అయితే మొత్తం కవర్ అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ మాత్రం ఈ విధంగా కాలర్తోనే ఒక బటన్ అయితే ఇచ్చిన చూడండి. ఈ విధంగా బటన్ అయితే ఇచ్చిన బ్యాక్ సైడ్. ఫ్రంట్ మొత్తము మనకైతే నెక్ ఫుల్ కవర్ అవుతుంది. దీంతోనైతే నెక్ ఫుల్ కవర్ అవుతుంది. హ్యాండ్స్ మాత్రం చిన్న హ్యాండ్స్ అయితే ఇచ్చేసిన. ఇది అంబ్రిల్లా కటింగ్ అండి. అంబ్రిల్లా కటింగ్ ఫుల్. ఇది లాంగ్ ఫ్రాక్ చూస్తున్నారు కదా, గేరా మాత్రం చాలా వచ్చేసింది. గేరా చాలా వచ్చేలాగైతే పెట్టిన. ఇది శారీ. శారీని నేను ఈ విధంగా అయితే డ్రెస్ అయితే స్టిచ్చింగ్ చేసిన. ఇదైతే ఫుల్ వస్తుంది, మీకైతే వీడియోలో కనిపిస్తలే కదా. నేనైతే సైడ్కి అయితే పిక్ అనేది యాడ్ చేస్తా, చూడొచ్చు. చాలా బాగుంటుంది. చూసిన దానికంటే వేసుకుంటే మాత్రం చాలా నీట్గా క్లాసీ లుక్ అయితే ఉంటుంది. లాస్ట్ అండ్ ఫైనల్ అయితే ఈ డ్రెస్ అండి. ఇదైతే నా ఫేవరెట్ డ్రెస్ అని అయితే చెప్తా. ఇది బ్లూ కలర్తోని ఇదినైతే నెట్ ఫ్యాబ్రిక్, పైన మాత్రం మిర్రర్ వర్క్ వచ్చేదైతే ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నా కనిపిస్తుంది కదా. నెక్ మాత్రం ఈ విధంగా ఇదేమంటారు, ఇది డైమండ్ షేప్లో అయితే నెక్ ఫ్రంట్ నెక్ అయితే డైమండ్ షేప్ పెట్టిన, బ్యాక్ అయితే రౌండ్ నెక్ పెట్టిన, హ్యాండ్స్ మాత్రం చిన్న హ్యాండ్స్ అయితే పెట్టేసిన. మొత్తం ఇది మిర్రర్ వర్క్ అండి. మిర్రర్ వర్క్తోనైతే ఇది ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇది ప్లెయిన్ నెట్. ప్లెయిన్ నెట్కి నేనైతే లోపల సాటిన్ లైనింగ్ అయితే వేసిన. ఇది కూడా చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు మొత్తము అంబ్రిల్లా కటింగ్. అంబ్రిల్లా కటింగ్ కింద మాత్రం ఇట్లా ఈ విధంగా ఫ్రిల్స్ అయితే వచ్చింది చూడండి. చాలా గేరా ఉంటుంది. ఇది కూడా మస్తు గేరా అయితే ఉంటుంది. లోపల మాత్రం సాటిన్ నేను 3 మీటర్స్ వేసిన లోపల. ఇది మాత్రం ఎంత 5 మీటర్స్ are 6 metres అయితే నెట్ గేరా పెట్టేసిన. కింద కుర్చీ మాత్రం చాలా గేరా అయితే ఉంది. ఈ విధంగా అయితే డ్రెస్ ఉంటుంది. ఈ డ్రెస్ కూడా వేసుకుంటే చాలా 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 బాగుంటుంది. నేనైతే పిక్స్ అనేది సైడ్కి యాడ్ చేస్తా, చూడొచ్చు. మీకైతే ఒక క్లారిటీ ఉంటుంది. చూపించిన దానికంటే వేసుకుంటే మాత్రం చాలా బాగా నీట్గా కనిపిస్తుంది, మీకు క్లారిటీగా కనిపిస్తుంది. అందుకే నేనైతే పిక్స్ యాడ్ చేస్తా. ఇది లాంగ్ ఫ్రాక్ అండి. ఇది కూడా చాలా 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 బాగుంటుంది. మీకు ఇంకేమైనా ఎలాంటి వీడియోస్ అయినా కావాలి అనుకుంటే, ఏదైనా స్టిచ్చింగ్ వీడియోస్ అలాగే కటింగ్ వీడియోస్ కావాలనుకుంటే మాత్రం నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే మాత్రం ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకైతే షేర్ చేయండి. నా కలెక్షన్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఇంతే, బాయ్.